ఈ రోజు మా మామయ్య ఊరు నుండి వస్తూ వస్తూ ఏమేమి తీసుకొచ్చారో నేను మీకు చూపిస్తాను. పసుపు జాకెట్ ముక్కలు అయితే తీసుకొచ్చారు 10. మా వారు ప్రతి గురువారం కూడాను బృహస్పతి దానం ఇస్తారు. అలాగే హవి కోసమని డైపర్లు, కాఫీ పౌడర్లు, ఇవి వచ్చేసి చక్రాలు, చెక్క పకోడీ అత్తయ్య వాళ్ళు చేశారు, అవి కూడా పంపించారు. ఇంకా మామయ్య ఎందుకు వచ్చారు ఏంటి అనేది కూడా నేను లాంగ్ వీడియో అనేది తొందరలోనే పోస్ట్ చేస్తాను. నా లాంగ్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే ప్లీజ్ చూడండి. ఇంక ఇక్కడ వచ్చేసి బొబ్బట్లు వేడివేడిగా భలే ఉంటాయిలేండి విజయకృష్ణ చిట్టినగర్లో. ఇవి వచ్చేసి డ్రై ఫ్రూట్ లడ్డు హవి కోసం అని చెప్పి తీసుకొచ్చారు. కానీ హవి ఏం తినట్లేదు, నేను తినడమే సరిపోయింది. ఇక చూడగానే ఏంటంటే నాకు నోరు ఊరిపోయిద్ది అనమాట, అందుకే గబగబా తినేస్తున్నాను. చూసారు కదా, వీడియో ఆన్లో ఉందని కూడా ఉండదు, తినేయడమే. అదేంటంటే ఏదైనా ఇష్టమైనది కనిపించినప్పుడు మనకు నోరు ఆగదు కదా, అందుకని చెప్పి ఇంకా 2 కేజీ ప్యాకెట్లు అయితే తీసుకొచ్చేసారు, 2 హాఫ్ కేజీల చొప్పున. ఇంకా ఇడ్లీ రవ్వ తీసుకొచ్చారు. అలాగే ఇంకా కందిపప్పు, వేరుశనగపప్పు. అయినా సరే పెద్దవాళ్ళు మన ఇంటికి వస్తున్నారంటే కనుక వాళ్ళు ఖాళీ చేతులతో అస్సలకే రారు, ఎందుకో అర్థం కాదు. ఇది వచ్చేసి గ్రీన్ గ్రామ్ అంటారు కదా, అవి పెసరపప్పు. ఇక అలాగా అన్నీ తీసుకొస్తారు, పంచదార నావని ఇవని. ఇక్కడ ఉన్నా సరే కూడా వాళ్ళ మనసు ఒప్పదో ఏమో మరి. ఇంకా పసుపు కొమ్ములు కూడా తీసుకొచ్చారు. మరి చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.